గుంటూరు మిర్చి యార్డు ఆసియాలోనే అతిపెద్ద యార్డుగా గుర్తింపు తెచ్చుకుంది. అలాంటి యార్డు జాతీయ రహదారి పక్కనే ఉండడంతో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాహనాలతో ట్రాఫిక్ సమస్య తలెత్తుతోంది. పరిష్కారంగా యార్డు వద్ద పైవంతెన నిర్మాణం చేపడుతున్నారు. ఈ పనులు జోరందుకోగా స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గుంటూరు వాసుల్ని వేధిస్తున్న ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం చూపేలా ప్రభుత్వం ఇన్నర్ రింగ్ రోడ్లు, రైల్వే వంతెనలు, పైవంతెన నిర్మాణంపై దృష్టి సారించింది. ఆగిపోయిన ఇన్నర్ రింగ్ రోడ్డు మూడో దశ పనులను ఇప్పటికే తిరిగి ప్రారంభించింది. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణంతో పాటు మిర్చియార్డు వద్ద పైవంతెన నిర్మాణ పనుల్ని వేగవంతం చేసింది. సీజన్ సమయంలో రైతులు పంటను అమ్ముకునేందుకు ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల సమయం పడుతుంది. దీంతో లారీలు, ట్రాక్టర్లు యార్డు వద్ద బార్లు తీరి ఉంటాయి. కొన్నింటిని హైవే పైనే నిలపడంతో ట్రాఫిక్ సమస్యతో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. గుంటూరు మిర్చియార్డ్ హైవే పక్కనే ఉండడంతో హైదరాబాద్, రాయలసీమ, పల్నాడు నుంచి గుంటూరు వచ్చే వారికి ఇబ్బందులు తప్పడం లేదు. ఈ సమస్యకు పరిష్కారంగా పైవంతెన నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ముప్పై కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలను కేటాయించింది. గత వైసీపీ ప్రభుత్వం ఈ వంతెన నిర్మాణాన్ని పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు ప్రారంభించింది. ఈ ఏడాది డిసెంబర్కి అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించింది. ఇప్పటికే రెండు కోట్ల రూపాయల పనులను పూర్తి చేసిన అధికారులు డ్రైనేజ్ కాల్వల్ని నిర్మించి సర్వీస్ రోడ్ల పనులు చేస్తున్నారు. పనులు జరుగుతున్న తీరుపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ కర్నూలు, హైదరాబాదు ముఖ్యంగా ప్రధాన రహదారి అదే అవటం వల్ల విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది సీజన్ టైంలో. మన పెమ్మసాని ఎంపీగా గెలిచిన దగ్గర నుంచి ఫ్లైఓవర్ కూడా ముఖ్యంగా చేపట్టడం జరిగింది. దానివల్ల స్థానికంగా ట్రాఫిక్కి సమస్య లేకుండా కింద అండర్ పాస్ పెట్టడం ఇవన్నీ కూడా ఉపయోగకరంగా ఉన్నాయని మా అభిప్రాయం అండి. దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ నుంచి అది ప్రపోజల్లో ఉంది. ఇప్పుడు ఆచరణలోకి రావడం మాకు చాలా సంతోషదాయకంగా, హండ్రెడ్ పర్సెంట్ మాకైతే ఇబ్బంది లేకుండా ఉంటుందని అనుకుంటున్నామండి.
ఈ పై వంతెన వేయడం వల్ల ట్రాఫిక్ సమస్య చాలా వరకు క్లియర్ అయిపోయింది. ఎందుకంటే మామూలుగా టౌన్లోకి వచ్చే వాళ్ళు బ్రిడ్జి మీద వచ్చేస్తారు, యార్డ్లోకి వెళ్ళి బ్రిడ్జి కింద నుంచి వెళ్ళిపోతాయి. చాలా గౌరవ ఎలాగైనా సరే మున్సిపాలిటీ వాళ్ళు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ పొయ్యి వంతెన నిర్మించడం చాలా శుభసూచకం. ప్రజలకు కూడా చాలా కష్టాలు తీరిపోతాయి. రెండు మూడు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తారు రైతులు అమ్ముకోవడానికి. అలాగే ఎక్స్పోర్ట్ కూడా వెళ్తాను, ఎక్స్పోర్ట్ కూడా ఇక్కడ నుంచి ఎక్కువ వెళ్తుంది. అందుకోసం రేటు రేటు కూడా వచ్చింది, కొద్దిగా తొందరగా అమ్ముడు పోతాయని రైతులు ఇక్కడికే వస్తుంటారు. తర్వాత ఈ పై వంతెన వేయడం వల్ల నగర ప్రజలకి కానీ రైతులకి అందరికీ చాలా ఉపయోగపరం, చాలా ఉపయోగం ఇది.
మిర్చియార్డ్ సమీపంలోని హైవేకి ఇరువైపులా సర్వీస్ రోడ్లు పూర్తి చేసిన తర్వాత పైవంతెన పనులు ప్రారంభిస్తారు. ముందుగా యార్డు ముఖద్వారం వద్ద ఐదు పాయింట్ ఐదు మీటర్ల అండర్ పాస్ నిర్మాణం చేపట్టనున్నారు. వాహనాలు ఈ అండర్ పాస్ నుంచి మిర్చియార్డ్లోకి వెళ్లేలా ప్రణాళికలు రూపొందించారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాహనాలు, ఆర్టీసీ బస్సులు హౌసింగ్ బోర్డు నుంచి చుట్టుగుంట వరకు నిర్మించే పైవంతెన మీదుగా పంపించడం ద్వారా ట్రాఫిక్ సమస్య పరిష్కారం కానుంది. ఇప్పటి వరకు ముప్పై శాతం పనులు పూర్తి కాగా డిసెంబర్ పదిహేను నాటికి వంద శాతం పనులు పూర్తి చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం వంతెన పనుల్ని పర్యవేక్షిస్తోంది.